Kakinada జిల్లాలో దారపల్లి అటవీ ప్రాంతం చూడచక్కని ప్రదేశంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఆరోగ్యం కోసం ఈ ప్రాంతానికి వెళ్ళామంటే అక్కడున్న స్వచ్ఛమైన గాలి కావచ్చు, అక్కడున్న పర్యాటక ప్రాంతం కావచ్చు, అక్కడున్న ఆధ్యాత్మిక నిలయాలు కావచ్చు, ప్రతిదీ ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి. ఈ దారపల్లికి ఎలా వెళ్ళాలి? ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి కాకినాడ ఏదైతే సిటీ ఉందో అక్కడి నుంచి మనం కాకినాడ నుంచి కత్తిపూడి జాతీయ రహదారికి వస్తాము. అక్కడి నుంచి మనం దగ్గర దగ్గర 12 కిలోమీటర్ల వరకు ప్రయాణం జాతీయ రహదారి గుండా చేసిన వెంటనే మనకి కుడి చేతి వైపు ఈ dharapally watrfall లేక ఆ అరణ్యం ఆ ప్రాంతానికి ఒక రహదారి ఉంటుంది. అక్కడి నుంచి మనం 10 కిలోమీటర్ల లోపలికి వెళ్ళామంటే ఈ dharapally watrfall, ఈ అభయారణ్యం అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది. చూడచక్కని విధంగా ఈ వాటర్ ఫాల్తో పాటు అటవీ అందాలు, అదేవిధంగా అక్కడ ప్రకృతి సోయిగం, ఇలా ప్రతిదీ కూడా ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్న పరిస్థితి. ముఖ్యంగా వీకెండ్ పర్వదినాలు వచ్చాయంటే పెద్ద ఎత్తున పలువురు పర్యాటకులు కూడా ఈ వాటర్ ఫాల్ ప్రాంతానికి చేరుకుని ఎంతో ఉత్సాహంగా గడుపుతున్నారు. ప్రధానంగా ఇక్కడికి వచ్చే గాలి, నీరు అన్నీ పూర్తిగా వనమూలికలతో కూడిన స్వచ్ఛమైన గాలి కావడం, స్వచ్ఛమైన నీరు కావడంతో కుటుంబాల సమేతంగా దారపల్లి అటవీ ప్రాంతానికి చేరుకుంటున్నారు. అక్కడున్న వాటర్ ఫాల్ వద్ద కుటుంబాల సమేతంగా ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడున్న గాలిని స్వచ్ఛందంగా పీలుస్తూ ఉత్సాహంగా గడుపుతున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా ఈ అటవీ ప్రాంతాన్ని ప్రత్యేకంగా గుర్తించారు. అనేక మంది గురువులు సైతం ఈ ప్రాంతంలో ఉంటున్నారు. ప్రధానంగా నాగుల కొండగా కూడా ఈ ప్రాంతాన్ని పిలుస్తారు. పూర్వం నాగులు ఎక్కువగా ఈ ప్రాంతంలో ఉండేవని పేర్కొంటున్నారు. కాబట్టి ఇక్కడున్న వనమూలికలు కావచ్చు, ఇక్కడున్న వృక్షాలు కావచ్చు, ఇవన్నీ కూడా వీటి గాలి పీల్చడం ద్వారా మనకి పూర్తి ఆరోగ్యంగా ఉంటామని పేర్కొంటున్నారు. ఇక్కడ వచ్చే సూర్య భగవానుడు, అదే సమయంలో ఒక పక్క వాటర్ ఫాల్, ఎత్తైన కొండలు, ఇలా ప్రకృతి సోయగంగా ప్రతిదీ కూడా ఈ దారపల్లి ఈ అటవీ ప్రాంతం అనేది ప్రత్యేకంగా ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇక్కడ దారపాలెం ఒక ప్రకృతి వాతావరణంతో నిర్మించబడి ఉంది. అయితే ఇక్కడ చెట్లు చూస్తే ఆహ్లాదమైన వాతావరణంలో ఈ చెట్లు వనమూలికలతో కూడినటువంటి చెట్లుగా కనిపిస్తున్నాయండి ఇక్కడ. అయితే మనం ఇంటి దగ్గర ఒక తమలపాకు చెట్టు వేసుకుంటే ఎలాగైతే పాకురుతుందో అట్టి మాదిరిగా ఒక చెట్టు ప్రాకి ఆ చెట్టు నుండి వచ్చే వాసన మనం పీలిస్తే మనం ఆరోగ్యం ఉంటామని సంకల్పంతో ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ వల్ల ఎటువంటి కల్మషం లేనటువంటి నీరు, ప్రకృతి వాతావరణంతో కూడినటువంటి ఈ వాతావరణాన్ని చూసి అందరూ కూడా భక్తులు.
కలుషితం.
వృక్షాలు కూడా అతి పవిత్రమైన వృక్షాలు. ఈ వృక్షాలు జలపాతం మధ్య ఆ నీరు తాకిడికి, ప్రవహించే తాకిడికి వచ్చినటువంటి ఈ నీరు వాతావరణం వల్ల ఈ వృక్షాలు ఔషధ మొక్కలుగా తయారయ్యి వాటి నుండి వచ్చే వాసన పీలిస్తే మనం ఆరోగ్యంగా ఉంటామని చాలామంది భక్తులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి వాతావరణాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకొని ఇక్కడ శివుడి గుడి, వినాయకుడి గుడి, బాబావారి సన్నిధి, అలాగే ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయని మనం చూడడానికి మంచి ప్రకృతి వాతావరణం మధ్య ఈ వాటర్ ఫాల్స్ కూడా ఉంది.
ఈ వాటర్ ఫాల్.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకొని తనివి తీరా తీర్చుకొని ప్రకృతమైన ఆహార ఆహ్లాదంతో ప్రతి ఒక్కరూ ఉంటారని మరి మరి కోరుచున్నాము.